ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురూజీ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ మాసంలో మకర రాశి వాళ్ళకి ఓవరాల్గా ఏ విధంగా ఉండబోతుంది? ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని విధాలుగా ఏ విధంగా ఉండబోతుంది? ఇక ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది గురుగారు వీళ్ళు?
తప్పకుండా అండి. మకరం వారు కనుక చూసుకుంటే సర్వసాధారణంగానే మీరు గమనించండి, ఎనీ మకర లగ్న ఆర్ మకర రాశి వారికి పట్టు, మకరం పట్టు అంటారంటే పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుందండి. వీరికి శ్రమ పడతారు, బాగా బాగా కష్టజీవులు అని చెప్పుకోవాలి మకరం వారు. ఎందుకంటే న్యాచురల్గానే శని అధిపతి కదా, వర్క్ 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 ఓరియంటెడ్ నేచరు. అందులో పర్టికులర్గా వాళ్ళ పర్సనల్ చార్ట్లో కనుక 10th lord connect అయ్యాడంటే ఇంక వాళ్ళు పని పని రాక్షసులు అంటారు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది సర్వసాధారణంగా. క్రియేటివిటీగా కూడా వర్క్ చేస్తారండి మకరం వారు, ఎందుకంటే 5th lord శుక్రుడు కదా. అయితే ఈ మాసంలో చూసుకున్నట్లయితే పర్టికులర్గా మకరం వారికి శని అయిపోయింది. ఇది ఒక లక్ వీళ్ళకి చెప్పాలంటే.
ఓకే.
ఈ నెలలో ఎప్పుడైతే శని అయిపోయి మూడో స్థానంలో ఉన్నాడో, మూడో స్థానం శని ఎప్పుడు కూడా మనం పెట్టే ఎఫర్ట్కి తగ్గ ఫలితం ఇస్తాడు అని చెప్తారు శాస్త్రం. మనం చూడండి, అబ్బా ఇంత కష్టపడ్డాం నాకు రాలేదు అంటే నువ్వు ఎంత కష్టపడితే అంత ఫలితం ఇవ్వడానికి శని అక్కడ ఉన్నాడు. మూడులో ఎఫర్ట్ కారస్థానంలో ఉన్నాడు కాబట్టి ఎఫర్ట్కి ఫలితాలు వస్తాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు. అదొకటి. ఇక వీళ్ళకి ఫైనాన్షియల్గా కనుక చూసుకున్నట్లయితే వీళ్ళు ఏదైనా ఒక ల్యాండ్ మీద మనీ పెట్టేటప్పుడు, ఎవరికైనా ల్యాండ్ రిలేటెడ్గా మనీ ఇచ్చే విషయంలో కొంతమంది చూడండి, మనం ఏదో డబ్బులు ఇస్తాం, అడ్వాన్స్ ఇస్తాం, తీరా వస్తే రిజిస్ట్రేషన్ చేయడం తిప్పుతూ ఉంటాడు. ఏమైందంటే ఆ పేపర్స్ లేవంటాడు, ఇంకోటి ఏదో అయిపోయింది అంటాడు, ఆ తర్వాత చెప్తాడు విషయం, 2 నెలలు తెప్పించుకొని మోసం చేసే వాళ్ళు ఉంటారు.
దొంగ డాక్యుమెంట్లతో మోసం చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు.
కాబట్టి నేను చెప్పేది ఒకటే, మీరు మీ యొక్క చతుర్థాధిపతి నీచ స్థానంలో ఉన్నాడు ప్రజెంట్, 6వ తేదీ నుంచి కేతువుతో కలుస్తున్నాడు. సో కేర్ఫుల్గా మీ తాతగారి ఆస్తికి సంబంధించిన విషయంలో కానీ, మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేసే అంశంలో కానీ చాలా జాగ్రత్తగా కీన్గా 1కి 2 సార్లు ఒక పెద్ద మనిషిని మధ్యలో పెట్టుకొని చేసుకోవడం మంచిది, డీల్స్ ఏవైనా కానీ.
ఇక ఆరోగ్య పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు వీళ్ళకి?
ఆరోగ్యం కనుక చూసుకుంటేనండి, ఇక్కడ ఫ్యాట్ రిలేటెడ్ ఐటమ్స్ ఎక్కువగా తినకూడదు, కొలెస్ట్రాల్. ఎందుకంటే గురువు 6లో ఉన్నాడు. ఎప్పుడు కూడా గురువు దేనికి కారకుడు అంటే సెల్ లెవెల్కి, ఫ్యాట్ రిలేటెడ్ వాటికి శని గురువులు కారకులు అవుతారు. అంటే గురువు సింగిల్గా ఉండడం వేరు, శని యొక్క ఎనర్జీస్తో గురువు షష్టమ స్థానంలో ఉన్నాడు, 6th హౌస్లో ఉన్నాడు. అంటే హెల్త్ రిలేటెడ్ రుణ రోగ శత్రు స్థానంలో ఉన్నాడు. దీనివల్ల ఏమిటి, ఇది కోర్టు కేసు అవుతుందేమో అనవసరంగా అనుకునే జోలికి వెళ్ళకపోవడం మంచిది ఒకటి. రెండవది ఏమిటి, అనవసరంగా ఫ్యాట్ ఐటమ్స్ ఎక్కువ తినేస్తున్నాం, ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినేస్తున్నాం, ఆల్రెడీ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందన్నారు అన్నప్పుడు మనం నెగ్లిజెన్సీ చేస్తాం. దీన్ని ఫస్ట్ అవాయిడ్ చేయాలి. మీకు హెల్త్ బాగుండాలి అంటే సింపుల్ ఏం లేదు, ఫస్ట్ ఫుడ్తో పాటు కొంచెం కాయగూరలు లాంటివి తీసుకున్నామా ఫైన్.
ఓకే.
శత్రు సంబంధించిన విషయాలు ఇందాక నేను చెప్పినట్టు కోర్టు వరకు వెళ్తుంది అనుకునేదాన్ని వీలైనంత మట్టుకు మాట్లాడుకుని సెట్ చేసుకోవడం మంచిది.
ఓకే.
ఇది మెయిన్గా చూసుకోవాలి.
ఇక వీళ్ళకి గురుగారు కొత్త పరిచయాలు ఏమైనా అయ్యే అవకాశం కనిపిస్తుంది? ఎందుకంటే మన జీవితంలో సడన్గా ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళ వల్ల విపరీతంగా బాగుపడతాం, లేదంటే కింద పడిపోతాం. అలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా కనిపిస్తున్నాయి గురుగారు వీళ్ళకి?
కొత్త పరిచయాల కంటే నేను ఒక విషయం చెప్తానండి, బాగా ఓల్డ్ పర్సన్స్ ఫ్రెండ్స్ అవుతారు ఈ మంత్లో వీళ్ళకి. పాత వాళ్ళు బాగా ఆధ్యాత్మిక
సో రీయూనియన్ లాంటిది అనుకోవచ్చా? రీయూనియన్ లాంటిది అనుకోవచ్చు, మళ్ళీ వీళ్ళ ఫ్రెండ్స్ కలవడము.
అనుకోవచ్చు. ఎగ్జాక్ట్లీ. అంటే ఎప్పుడో 10th క్లాస్లో మనం చదువుకున్నాము, ఇప్పుడు అందరికీ 50 ఏళ్ళు వచ్చాయి, మళ్ళీ కలిసేమో లాంటివి పాత పరిచయాలు ఏర్పడ్డము, పాత పరిచయాలే మళ్ళీ కొత్తగా పరిచయం ఏర్పడ్డము.
అవును,
ఓకే, వాళ్ళందరూ కలిసి ఏదైనా గ్రూప్గా కలిసి చేయాలనుకోవడము, ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. అందులో మళ్ళీ అప్పుడెప్పుడో నేను ఇష్టపడ్డాను పలానా వ్యక్తిని, అమ్మాయినో అబ్బాయినో, మళ్ళీ నాకు ఇప్పుడు పరిచయం అయ్యారని ఒక ఆనందంలో ఉండడం, ఇవి ఎందుకంటే లగ్నాధిపతి శుక్రుడు రెండు పక్కపక్క రాసుల్లో ఉన్నారు.
మెమరీస్ గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు.
ఉండి శుక్రుడు ఈ శని వెళ్ళి లగ్నాధిపతి వెళ్ళి శుక్ర రాశిని చూస్తున్నాడు, క్యాప్చరింగ్ 5th హౌస్ని. అందుకని ఏంటి, ఒక పరిచయం ద్వారా మళ్ళీ పాత పరిచయాల ద్వారా ఏదో పాత ప్రేమ చిగురించడం లాంటివి కూడా <laughs> జరుగుతాయి వీళ్ళకి. యా,
గురుగారు, ప్రజెంట్ ఇప్పుడు మనం చూస్తున్నాం పరస్త్రీ వ్యామోహం కావచ్చు, పరపురుషుడు వ్యామోహం కావచ్చు, ఇవన్నీ ఎక్కువైపోయి వాళ్ళ వైవాహిక జీవితంలో చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా కనిపిస్తున్నాయి గురుగారు వీళ్ళకి ఏమన్నా?
అంటే ఒకటండి, ఎప్పుడు కూడా పరస్త్రీ వ్యామోహము పరపురుష వ్యామోహం ఎప్పుడు జరుగుతుంది, ఎవరికి జరుగుతుంది అంటే వీనస్ పాడవుతాడు వాళ్ళకి. అంటే నువ్వు ప్రేమని నువ్వు కరెక్ట్ ఛానలైజ్గా కాకుండా ఇష్టం వచ్చినట్టుగా నీ ప్రేమని కొంత ఆకర్షితుడి వైపై వెళ్ళిపోతున్నావు. అది జెన్యూనా కాదా, నేను జస్ట్ అట్రాక్ట్ అవుతున్నాను, అట్రాక్షన్ ప్రేమ అనుకుంటున్నాను, లేకపోతే నీలో ఉండే ఒక కోరికని ప్రేమ అనుకుంటున్నాను అనేది ఇది పాడైపోతుంది వీనస్ పాడైతే.
అవును,
అలాగే 12th house పాడైతే అక్కడ ప్రేమ దోమ ఏముండవు, జస్ట్ వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, వచ్చేసేయాలన్నట్టుగా ఉంటుంది. అయితే ఎవరి జన్మ జాతకంలో అయినా, ఇప్పుడు మకర రాశి గురించి మాట్లాడట్లేదు, ఎవరి పర్సనల్ చార్ట్లో అయినా వీనస్ పాడై 12th house అంటే శయాసౌఖ్య కారకుడు కనుక పాడయ్యాడు అంటే కనుక ఖచ్చితంగా వీళ్ళకి అలాంటివి అవుతూ ఉంటాయి. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో వీళ్ళకి ఏమైనా అలాంటిది ఉంటుందంటే ఉండదని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా వీనస్ అండ్ మార్స్ కంజంక్షన్స్ ఉంటే అవుతాయండి, కానీ ఇక్కడ కేతు వచ్చేసాడు. ఇంకా చెప్పాలంటే ఇది కొంత బాధాకరం, పాపం ఎఫ్ఐఆర్స్ ఉన్న వాళ్ళకి కట్ కూడా అవుతారు ఈ టైంలో ఎఫ్ఐఆర్స్.
విడిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
అంటే ఎఫ్ఐఆర్ కట్ అవుతుంది భార్యాభర్తల మధ్యన కాదు, ఎఫ్ఐఆర్స్ కొంత డిస్ప్యూట్స్ అవుతూ ఉంటాయి. అంటే మంచి బాగుండే వాళ్ళం అంటే ఏంటో చిన్న విషయంలో అలిగి గొడవ అయిపోయింది, చిన్న విషయం పెద్దగా అయిపోయింది, మేము మాట్లాడుకోవడం మానేసాం, ఇట్లాంటివి జరుగుతాయి. అది
ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటి గురుగారు వీళ్ళకి ఈ నెల?
శుభకార్యాలంటే ఒకటేనండి, శుభగ్రహాలు గనక మనకి బాగుంటే శుభకార్యాలు జరుగుతాయి. 4th హౌస్లో శుక్రుడు ఉన్నాడు, ఏదైనా గృహప్రవేశాలు, కొత్తగా ఏదైనా వెహికల్ కొనుక్కోవడానికి ఇట్లాంటి వాటికి కొంత అనుకూలంగా ఉంది, పూర్తిగా కాదు, ఎందుకంటే కేతు దృష్టి ఉంది కాబట్టి.
అవును,
కాబట్టి ఇలా ఎవరైనా వెహికల్ కానీ వాహనం కానీ తీసుకునేటప్పుడు నేను ఒకటే చెప్తాను, శుక్రుడి మీద కేతు దృష్టి ఉంది కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు పర్టికులర్గా గణపతి ఆరాధన చేసి అది ప్రారంభించండి, దాని ద్వారా మీకు ఆటంకం కలగకుండా ఉంటుంది. కొంతమంది చూడండి, కొత్త కారు ఇలా తీసుకొస్తారు, టక్ అనేది గీటు పడుతుంది, అబ్బా ఏమిటారు ఇప్పుడే తెచ్చాను అప్పుడే గీటు పడింది అనుకుంటాం, అలాంటివి కలగకుండా ఉంటాయి మెయిన్గా. అది
అలాగే వ్యాపారస్తులకు నిరుద్యోగులకు ఎలా ఉండబోతుంది గురుగారు ఈ నెల?
వ్యాపారస్తులకు కనుక చూసుకుంటే ఇక్కడ 10th house తీసుకుంటాం, 10th lord 10th house చూసుకుంటున్నాడు. అంటే శుక్రుడు వీళ్ళకి దశమాధిపతి. అందుకే మనం మొదట్లో అనుకున్నాం వీళ్ళు మంచి క్రియేటివ్ పర్సన్స్ అని. ఎందుకంటే 5 and 10th lord పంచమ దశమాధిపతి శుక్రుడు అంటే వీళ్ళకి ఉభయ కేంద్రాధిపతి, ఉభయ కేంద్ర కోణాధిపతి. ఎప్పుడైతే ఉభయ కేంద్ర కోణాధిపతి అయ్యాడో it gives good results, ఇంకా అందులో డౌట్ లేదు. సో ఎప్పుడైతే శుక్రుడు అయ్యాడో శుక్రుడు మంచి ఫలితాన్ని ఇస్తున్నాడు. సో వీళ్ళకి క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి, ఇంజనీరింగ్ చదువుకున్న విద్యార్థులకి ఖచ్చితంగా వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అయితే ఇందులో మీరు నవగ్రహాల్లో కేతు కుజ గ్రహాల దగ్గర పెడితే ఉన్న ఆటంకాలు తగ్గుతాయి. అంటే ఏదో జాబ్ వస్తుంది, ఇదిగో ఇస్తా అన్నాడంటే రెజ్యూమ్ పంపించాను, ఇంకేంటి ఓకే అనేసి ఫైనల్ కూడా ఓకే అన్నాడు, ఇంకా రావట్లేదని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి ఆటంకాలు తొలగుతాయి వీళ్ళకి.
అలాగే ఉద్యోగస్తులు గురుగారు మెయిన్గా ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అలాగే వేరే ఉద్యోగం ఈ టైంలో మారడం కరెక్టా కాదా అని చెప్పి చిన్న సందేహాలు ఉంటూ ఉంటారు. వాళ్ళకి ఎలా ఉండబోతుంది మరి?
మారుతారండి ఈ టైంలో. ఇక్కడ ఏంటంటే జ్యోతిష్శాస్త్రం ఏం చెప్తుందంటే కరెక్టా కాదా డెసిషన్తో పాటు నువ్వు మారతావా మారవా చెప్తుంది. జాతకం చూడంగానే మనం చెప్పొచ్చు, ఇప్పుడు నువ్వు మారతావు మారవు, ఉద్యోగం పోతుందా ఉంటుందా, నువ్వు మానేస్తావా వాళ్ళు తీసేస్తారా కూడా ఉంటుంది.
సో మారితే కలిసి వస్తుందో లేదో కూడా మనకు తెలిసిపోతుంది.
బట్ ఇక్కడ ఏంటంటే మారుతారు అనేటువంటి చాలా స్పష్టంగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ ఉద్యోగాల కారకుడు శని బాగున్నాడు, మూడో స్థానంలో ఉన్నాడు ఒకటి. రెండవది ఏంటంటే చరరాశుల్లో ఉన్నాడు శుక్రుడు వెళ్ళి, అంటే ఉద్యోగానికి కారకుడు ఫైరీ సైను, జలతత్వ రాశులు, అగ్నితత్వ రాశులు, ఈ వాయుతత్వ రాశులు ఉంటాయి. అలాగే మూవబుల్ సైన్స్ అంటారు. ఎప్పుడైతే మూవబుల్ సైన్లో శుక్రుడు ఉంటే మూవ్మెంట్ ఉంటుంది, వాళ్ళకి ఒకే దగ్గర ఉండరు. సో it's very clearly వీళ్ళు ఉద్యోగం మారుతారు. మారితే ఎలా ఉంటుంది అంటే it's depend on వాళ్ళ పర్సనల్ చార్ట్ మళ్ళీ. బట్ మారతారా మారరా, గోచారం నీకు ఎంతవరకు అనుకూలిస్తుంది, ఎప్పటి నుంచో మారదాం అనుకుంటున్నాను అవ్వట్లేదు అంటే ఇప్పుడు నువ్వు ట్రై చేయి మారుతావు.
ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి అనుకూలంగా ఉందో లేదో చూసుకోవాలన్నా కూడా చార్ట్ ఖచ్చితంగా చూసుకోవాలి గురుగారు.
ఖచ్చితంగా చూసుకోవాలండి. ఎందుకంటే ప్రేమ వివాహానికి ఒక కాంబినేషన్ ఉంటుందండి, 5-7 కాంబినేషన్ అంటారు. 5-7 లేదా 7-11. అది ఐదోధిపతి లగ్నంలో ఉన్నాడా, సప్తమాధిపతితో కలిసినాడా అని ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళకి ఆ ప్రేమ వివాహం కూడా సేమ్ క్యాస్ట్లో అవుతుందా, ఇతర క్యాస్ట్లో అవుతుందా కూడా ఉంటుంది.
ఓకే ఓకే.
వాళ్ళు కొంతమంది అయితే పారిపోయి చేసుకుంటారా, ఇంట్లో వాళ్ళు ఒప్పించేసుకుంటారా కూడా ఉంటుందండి. అలాంటి కేసెస్ నేను చూశాను. అయితే ఒకటే, ఇప్పుడు ఈ విషయం వచ్చింది కాబట్టి మంచి టాపిక్ తీశారు కాబట్టి నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం ఒకటి చెప్తాను. నువ్వు ప్రేమలో పడడం వల్ల నీ జీవితం బాగుంటుందా బాగోదో కూడా ఉంటుంది జాతకంలో. ఎలా అంటే ఫిఫ్త్ లార్డ్ బాగున్నాడు అనుకోండి, మీకు ఖచ్చితంగా ప్రేమ వల్లే నీ లైఫ్ నిలబడుతుంది. కొంతమంది చూడండి, నేను లవ్ చేస్తున్నాను అమ్మాయి కోసం, నేను అమ్మాయిని బాగా చూసుకోవడం, నేను ఒక గొప్ప స్టేజ్కి వెళ్తా అంటాడు. ఇంకో కొంతమంది ఏదో మోసం అయిపోయిందని, అదైంది ఇదైందని పాపం మందుకు అలవాటు పడి డిప్రెషన్ అయిపోతాడు.
డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు.
ఫిఫ్త్ లార్డ్ బాగున్నాడు అనుకోండి, గుడ్ స్టేజ్కి వెళ్తాడండి. ఫిఫ్త్ లార్డ్ పాడయ్యాడు, ప్రేమ వల్లే వాళ్ళ లైఫ్ పాడవుతుంది. సో నేను చెప్తాను, మీకు ఫిఫ్త్ లార్డ్ బాగాలేడు, ఆ జోలికి వెళ్ళకండి. ఎందుకు అవుతారు ఇలాగంటే కారణం ఫిఫ్త్ లార్డ్, శుక్రుడు, పంచమాధిపతి వాటి వల్ల.
గురుగారు, కనపడిన శత్రువులు కావచ్చు, శత్రు బాధలు అలాంటివి ఏమన్నా పట్టుకుని పీడిస్తున్నాయా మకర రాశి వాళ్ళని ఏమన్నా?
యా, ఒక రకంగా చెప్పాలంటే శత్రువులు కొంచెం తగ్గుతారు మకరం వారికి. ఎందుకంటే పంచమంలో 2 గ్రహాలు ఉంటున్నాయి, రవి బుధులు. కాకపోతే అది 23వ తేదీ వరకు ఉంటుంది. 23వ తేదీకి మారుతుంది మళ్ళీ బుధుడు. దీనివల్ల ఏంటంటే లోన్స్ లభిస్తాయి చెప్పాలంటే. అయితే ఈ శత్రు సంబంధించినటువంటి విషయంలో కొంచెం సామరస్యంగా గతంలో ఉన్నటువంటి శత్రుత్వాల్ని కొంచెం మాట్లాడుకొని సెటిల్ చేసుకునేటువంటి యోగం కూడా ఇప్పుడు ఈ నెలలో వీళ్ళకి నడుస్తుంది.
కాంప్రమైజ్గా వచ్చేస్తారు అయితే.
కాంప్రమైజ్కి వస్తారని చెప్పచ్చు.
గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి వీళ్ళకి ఎలాంటి పరిహారాలు బాగా అవసరం అంటారు మంచి ఫలితాల కోసం?
యా అష్టమంలో కుజుడు కేతు ఉన్నారండి ఇప్పుడు వీళ్ళకి. అంటే ఏమిటి, ప్రాపర్టీస్ తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పుకున్నాం మనం స్టార్టింగ్లో. అందుకని వీళ్ళు ఏం చేయాలంటే సింపుల్గా వారాహి అష్టోత్తరం ఈవినింగ్ టైం చదవాలి. ఎవరికైనా ఎవరిదైనా భూమి కబ్జా అయిపోయింది, లేకపోతే రిజిస్ట్రేషన్ చేస్తానని చేయలేదు, ఎంతో రూపాయి రూపాయి కష్టపడే ఎవరికో ఇస్తే వాడు ఏదో సంథింగ్ వాళ్ళు బ్యాడ్ జరిగింది, వారాహి అష్టోత్తరం నైట్ టైం చేసుకోవడం మంచిది. ఒక దీపం పెట్టుకొని చేయొచ్చు, మీరు పటం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా అమ్మ నాకు ఈ కష్టం ఉంది, పర్టికులర్గా ల్యాండ్ లేదా యాన్సిస్టర్స్ ప్రాపర్టీ ఉంది, ఇవ్వట్లేదు, కుటుంబ సభ్యులే ఏదో చెప్పేసి దాటేస్తున్నారు, బాబు నాది నాకు ఇవ్వు, నేను అమ్ముకుంటాను ఏదో చేసుకుంటా అంటే ఇవ్వరు కొంతమంది. Because of కుటుంబ సభ్యుల్లోనే కొంతమందికి ఎలా ఉంటుందంటే వీడు బాగుపడిపోతాడు అనే ఒక ఇది ఉంటుంది, వాడు బాగుపడకూడదు, వాడు ముసలోడు అయిపోవాలి కానీ బాగుపడకూడదు అని ఉంటుంది. సో అటువంటివి ఉన్నప్పుడు నేను చెప్పేది ఒకటే, కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి, వారాహి అష్టోత్తరం చేసుకోండి. ఫినాన్షియల్ గ్రోత్ రావాలి అంటే మాత్రం మీరు అంటే ఇప్పుడుండే గ్రహస్థరీత్యా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, లలిత అమ్మవారిది ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయ నమః చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది.
ఓకే, ఓవరాల్గా జూన్ మాసంలో మకర రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.